హాయ్ అండి, welcome to our channel Hima's Duniya. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే ఒక యూస్ఫుల్ టిప్ చెప్తున్నాను. మనకి దోసపిండి రుబ్బుకుంటాము, ఒక 3 రోజుల తర్వాత కొద్దిగా మిగిలిపోతూ ఉంటుంది. అది మర్నాడికి సరిపోదు దోశలు వేసుకోవడానికి. అటువంటప్పుడు ఇట్లా రాగిపిండి కొద్దిగా కొద్దిగా వరిపిండి కలుపుకొని మజ్జిగ వేసుకుని కలుపుకోవాలండి. లేదు ఇష్టం లేని వాళ్ళు మామూలుగా నీళ్లు వేసుకుని, మంచినీళ్ళు వేసుకుని కూడా కలుపుకోవచ్చు. కొద్దిగా ఉప్పు కూడా వేసుకుని కలుపుకోవాలండి. ఆల్రెడీ కొద్దిగా దోసపిండిలో ఉప్పు ఉంటుంది, కొద్దిగా లైట్గా వేసుకోవాలి, ఎక్కువ కాదు. మనకి ఎంత కావాలో పిండి అంత క్వాంటిటీ మనం కలుపుకోవాలన్నమాట. అంటే మర్నాడికి క్వాంటిటీ ఎంత కావాలనేది మనం చూసుకుని కలుపుకోవాలి. సరిపోలేదు అనుకుంటే ఇంకా కొద్దిగా మళ్ళీ వేసుకుని వరిపిండి కొద్దిగా 4 స్పూన్లేమో ఈ రాగిపిండి, 2 స్పూన్లు వరిపిండి వేసుకుని బాగా కలుపుకొని ముందు రోజు నైట్ అయితే నానబెట్టుకుని ఉంచుకోవాలండి. అయితే బయట వదలకూడదు, ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవచ్చు. బయట వదులుకున్నా పర్వాలేదు, కానీ బాగా ఎక్కువ పులిసిపోతుంది అనమాట. అందువల్ల ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవచ్చు. కలుపుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని మర్నాడు ప్రొద్దున్నే లేచిన వెంటనే తీసుకుని ఇదిగోండి చూడండి, బయట పెట్టేసుకోవాలి ఒక గంట ముందు. పెట్టుకున్నాక మనం కలుపుకున్న దోసపిండిలో రాగి పిండిలో కొద్దిగా నీళ్లు కలుపుకుని దోశల్లా వేసుకోవడమే. అయితే దీంట్లో ఉల్లిపాయలు ఖచ్చితంగా వేసుకోవాలండి, ఎందుకంటే రాగి పిండి కొద్దిగా వేడి అంటారు కాబట్టి మనం ఉల్లిపాయలు అయితే వేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. లేదు ప్లెయిన్గా కూడా తినేయచ్చు, మన ఇష్టం అది. మజ్జిగ వేసి కలిపినా కూడా మనకి వేడి అనేది ఉండదండి, శరీరానికి వేడి చేయదు, చలవ చేస్తుంది. రాగి పిండి చాలా ఆరోగ్యం కదా. పిల్లలు రాగి జావ తాగకపోతే ఇలా దోశలు వేసి పెట్టేయచ్చు. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు ఫ్లిప్ చేసుకొని రెండో వైపు కూడా కాల్చుకొని ఒక నిమిషం తర్వాత తీసుకుని ప్లేట్లో సర్వ్ చేసుకోవడం అండి. అంతే అండి, వేడివేడిగా రాగి దోశలు విత్ అల్లం చట్నీ, సూపర్ కాంబినేషన్ కదండి. అయితే ఇప్పుడు నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దోశ ఎలా ఉంటుందో అండి, మామూలుగా దోశలు రెగ్యులర్గా దోశలు ఎలా ఉంటాయో సేమ్ అలానే టేస్ట్ ఉంటుంది, ఏం మారదు అసలు. పిల్లలకు కూడా ఈజీగా పెట్టేయచ్చండి, లంచ్ బాక్స్లో పెట్టేయచ్చు, ఫాస్ట్గా కూడా అయిపోతుంది మనకి. రోజు రాగి జావా తాగనని పిల్లలు మారం చేస్తూ ఉంటారు. అటువంటప్పుడు ఇలా దోశల్లో కలిపి పెట్టేస్తూ ఉంటే మనకి రాగి పిండి కూడా వాళ్ళకి ఇచ్చినట్టు ఉంటుంది, విటమిన్స్ మినరల్స్ కూడా వాళ్ళకి అందుతాయి అన్నమాట. సో వాళ్ళకి ఎముకలకు కూడా చాలా బలం అండి ఇది రాగి పిండి. డైలీ కూడా మనం రాగి జావ అయితే ఇస్తూ ఉండాలి, కాకపోతే వాళ్ళు తాగరనమాట. సో కొంతమంది తాగరు, కొంతమంది తాగుతారు. అలాంటప్పుడు ఇలా దోశల్లో కానీ లేదంటే గుంట పొంగనాలు వేస్తూ ఉంటారు, అందులో కూడా కలిపేసుకుని వేసుకోవచ్చు.
నేను కలిపిన పిండికి అయితే 6 దోశలు అయితే అయినాయండి. 6 రాగి జావ అయితే మా వారికి మా అమ్మాయికి రెగ్యులర్గా ఇస్తూ ఉంటానండి. అందులో కొద్దిగా మజ్జిగ కలిపి పల్చగా కలుపుకోవాలి. మజ్జిగ మార్నింగే ప్రిపేర్ చేసేసుకుని వాళ్ళకి మార్నింగ్ ఇస్తారనమాట. ఎముకలకి వెన్నుపూసకి బాగా బలం అండి, పిల్లలకి వెన్నుపూసకి బాగా బలము. సో ఐరన్ ఎక్కువ ఉంటుంది ఇందులో, మనకి ఎముకలు బలంగా ఉంటాయన్నమాట. సో వేడి ఒంట్లో వేడి కూడా తగ్గుతుంది అని అంటారు కదా పెద్దవాళ్ళు. రోజు రాగి జావ తాగేవారండి. పిల్లలకైతే డైలీ ఇస్తూ ఉండాలండి. ఏదో ఒక రకంగా మనకి రాగి జావ అనేది పిల్లలకి డైలీ ఇస్తూ ఉండాలి. అట్లు చూసారా ఎంత ఈజీగా ఎంత బాగా వస్తున్నాయో. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని అనుకోకండి, మీ సపోర్ట్ నాకు అవసరం కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అంతే. Thank you so much అండి. బాయ్ అండి.